అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు బిచ్కుందలో స్వామీజీ వారి ఆశ్రమంకి రావడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి స్వామీజీ చేస్తున్న సేవలు వింటూనే ఉన్నాను. కాకపోతే నేను వేరే రకమైన జపాన్లో ఉండి తర్వాత అక్కడ బిజీ ఉండి ఇప్పుడు రాలేదు. ఈ మధ్యనే ఈ ప్రాంతం గురించి తెలుసుకొని తిరుగుదామనే ప్రయత్నంలో లాస్ట్ వీక్ నారాయణఖేడ్ ప్రాంతంలో చాలా మఠాలు తిరగడం జరిగింది. కాకపోతే స్వామీజీ గారికి దగ్గరికి వచ్చి కనీసం ఒక గంట సేపు ఉండి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు నా వంతు ఏదైనా తోడ్పాటు చేయడానికి ఆస్కారం ఉందో తెలుసుకుందామని కొంచెం టైం కలవడం జరిగింది. ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. నేను కూడా కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం దేవాయపల్లి గ్రామంలో పుట్టి అక్కడే చదువుకుని శబరిమాత చరణాల ముందు నుంచి రోజు వెళ్లి పది సంవత్సరాలు అక్కడ చదువుకుని తర్వాత ఇంత ఇంత ఎదిగి జపాన్ వరకు వెళ్లి టోక్యో యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి ఫార్మా కంపెనీస్ పెట్టి తిరిగి ఇండియాకు వచ్చి సేవ చేద్దామనే కార్యక్రమం వచ్చి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యంగా కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రాంతంలో చాలా రకాలైన సేవలు చేస్తున్నాం. వాళ్ళు ముఖ్యంగా వాటర్ ప్లాంట్స్, నీటి ఎద్దడి ఉన్న ప్రాంతంలో, తాగునీరు ఇబ్బంది ఉన్న ప్రాంతంలో వాటర్ ప్లాంట్స్ పెడుతున్నాం. అట్లాగే కొన్ని స్కూల్స్ అభివృద్ధి చేశాము. చాలా దేవాలయాలకు సహకారం చేసిన కొన్ని గుళ్ళే కట్టాము మా ఊర్లో. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి టెంపుల్ కట్టడం జరిగింది ఈ మధ్యనే. సో కోటి రూపాయలు పెట్టేసి మొన్ననే ప్రారంభించడం జరిగింది. ఇట్లా నేను కూడా చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాను. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దామనే ఉద్దేశంగా ప్రయత్నం చేస్తున్నాను. దానికి స్వామివారు కూడా రకాల సేవలు చేస్తున్నారు. కాకపోతే మేము ఈ ప్రాంతంలో ఇద్దరం కలిసి ఉన్నాం కాబట్టి స్వామివారి చేసే కార్యక్రమాలు నేను కూడా ఏదైనా భాగస్వామి పంచుకోగలిగితే, ఎందుకంటే ముఖ్యంగా చాలా గుళ్ళు అది కడుతున్నాను. కానీ ఇంతకుముందు స్వామివారితో మాట్లాడాము, అక్కడ పూజారి లేకపోవడము, అక్కడ ఏదో ఏమంటారు ఆపద మొక్కుల్లాగా ఏదో కట్టాలనే తాపత్రయంతో గుళ్ళు కడుతున్నారు తప్ప దానికి తర్వాత గుళ్ళను చూసే వాళ్ళు కూడా ఎవరు లేకపోవడం అనేది ఇబ్బందికర విషయం. ఇక్కడ వరకు స్వామి లాంటి వాళ్ళు సంపూర్ణమైన దాని మీద వాళ్ళ కంట్రోల్ ఉంది, వాళ్ళు ఇక్కడ చేయగలుగుతారు. మనం ఏదైనా సహకారం చేసినా స్వామి సంపూర్ణంగా దాన్ని ఉపయోగించుకుంటారనే ఉద్దేశం మీద నేను కూడా ఆయన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక ముందు ముందు కొన్ని ఈ రోజు అనుకున్నాం వాటర్ ప్లాంట్ కూడా ఇమీడియట్లీ పెడదామని. ఇక్కడ ఇరవై తొమ్మిది రోజు జాతర ఉందని చెప్పారు, దానికి నా వంతు సహకారం చేస్తానని అడగడం జరిగింది. కాకపోతే స్వామివారి ఆశీర్వాదం వల్ల ఇక్కడ ఉన్న ఇంతకుముందు లీడర్స్ రావడం జరిగింది. వాళ్ళు స్వామివారి ఆశీర్వాదం ఉపయోగించుకున్నారు కానీ ఇక్కడ అభివృద్ధికి ఏమాత్రం సహకరించలేదనే సంగతి కూడా స్వామివారు కూడా చెప్పడం జరిగింది. సో తప్పకుండా, ఎందుకంటే ఇక్కడ ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న రాజకీయ నాయకులు ఇంపోర్ట్ రావడము, అలా వెళ్ళిపోవడము, అభివృద్ధిలో ఎవరు పాలు పంచుకోలేదు. కాకపోతే ముఖ్యంగా ఇక్కడ లోకల్ లీడర్స్ వచ్చి ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలిసిన వాళ్ళు వస్తే తప్పకుండా వాళ్ళు సహకరిస్తారని, దానికి సహకరించకపోయినా మనం చుట్టుపక్కల ఉంటాం కాబట్టి వాళ్ళను బలవంతం చేసిన పని చేయించచ్చనే ఇద్దరం స్వామివారు కూడా అలాగే అన్నారు. నా అభిప్రాయం కూడా అట్లాగే ఉంది. కాకపోతే ఇద్దరం కలిసి ఇక ముందు ముందు ఏది జరిగినా కలిసికట్టుగా చేసి ఇక్కడ అభివృద్ధిలో పాలు పంచుకుందామని నిర్ణయం జరిగింది. దానికి స్వామివారు కూడా అంగీకరించారు, ఆశీర్వదించారు. తప్పకుండా ఇక ముందు ముందు నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను. జపాన్ నుంచి తిరిగి వచ్చాను, ఎందుకంటే నాకు పర్మనెంట్ రెసిడెన్స్ ఉన్నా ఇండస్ట్రీస్ ఉన్నా తిరిగి మన ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఉద్దేశం మీద తిరిగి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడే ఉంటాను నేను.
ఎవ్రీ వారం, ఇంతకుముందు నెలకోసారి వచ్చేవాడిని, ఇక ముందు వారం వారం వచ్చి కూడా చేద్దామని. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు ఈ మధ్యన నేను కూడా పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాలకు రావాలని చాలా బలవంతం మిత్రుల ద్వారా సమాజంలో చాలా మంది ద్వారా ఉండేది. నేను కొంచెము హెజిటేట్ చేయడం జరిగింది. బట్ ఈ మధ్య నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే జహీరాబాద్ పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేయాలని నిర్ణయం కూడా చేయడం జరిగింది. దానికి బహుశా స్వామివారికి నా మనసులో ఉన్న కోరిక తెలియజేయడం జరిగింది. స్వామివారు కూడా ఆశీర్వదించారు. సో ఇక ముందు ముందు కలిసి పనిచేసి, ఇది చేసేది రాజకీయాల కొరకు, ఆస్తులు సంపాదించడానికి కొరకు, అధికారం కొరకు కాకుండా సంపూర్ణమైన సేవాభావంతోనే ఈ రాజకీయం తీసుకుందామని. ముఖ్యంగా సార్ రాజకీయాలు అనేవి నిజంగా సేవాభావమే, కానీ ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎంతవరకు దాన్ని సేవలాగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కాలేదు. బట్ తప్పకుండా ఈ రాజకీయాన్ని కూడా సేవ ఎట్లుండో చూపిద్దామనే ఉద్దేశం మీదనే ఒక ప్రయత్నం చేస్తున్నాం. మాకే కోరిక లేదు ఆస్తి మీద కానీ అధికారం మీద కానీ.
ఓటర్ల ఓటర్ల ఉన్నారు. మీ టార్గెట్ ఏంది, మీ లక్ష్యం ఏంది పార్టీ బలోపేతానికి అని?
పార్టీ బలోపేతం అనేది అది కూడా ఒకటి. ఎందుకంటే పార్టీలో కూడా కొన్ని రకాలైన పరిస్థితుల వల్ల లాస్ట్ టైం కొంచెం ఇబ్బంది పడ్డారు, కార్యకర్తలు చాలా ఉన్నారు. నిన్ననే బీజేపీ స్టేట్ హెడ్ ఆఫీస్లో ఒక మీటింగ్ జరిగింది. అందులో ముఖ్యంగా నేను ఏం చెప్పానంటే, ముందు మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ఐడెంటిఫై చేసి ఏదన్నా ఒక తీసుకుని కార్యక్రమం చేసే ముందు ఇప్పుడు ఎవరైతే కాంటాక్ట్ చేయాలనుకుంటే ఆ లీడర్స్ అందరూ ఆ ప్రాంతానికి వెళ్ళి ఎవరైతే ఈ లాస్ట్ పది ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళు ఎవరికైతే ఇప్పటికీ గుర్తించలేదో, ఈ మధ్య లీడర్స్ వచ్చిన వాళ్ళు ఎవరికైనా చెప్తాం కదా, బయట నుంచి వచ్చిన లీడర్స్ సడన్ రావడం, అక్కడ వాడుకోవడం, అవసరాలు తీసుకొని వెళ్ళిపోవడం, కార్యకర్తలు అట్లా ఉంచారు. కాబట్టి ఫస్ట్ మోరల్ గా డౌన్ అయిన కార్యకర్తలు మోటివేషన్ చేసిన తర్వాత అప్పుడు పార్టీ బలోపేతం చేద్దామనే ఉద్దేశం చెప్పాము. రాజకీయంలో టికెట్ వచ్చినా రాకపోయినా, గెలిచినా గెలకపోయినా ఈ పార్టీని బలోపేతం చేసి మోడీ చేస్తున్న, భారతదేశం చేస్తున్న ఈ మహాయజ్ఞంలో మేము కూడా పాల్పంచుకుందామనే ఉద్దేశం మీద, అది మనకంతా రాజకీయాలు అనేది టెంపరీ కాబట్టి పర్మనెంట్ గా జాతి మన సంస్కృతిని ప్రొటెక్ట్ చేసే మా
ఓటర్ల ఓటర్ల ముందు ఏ కాన్సెప్ట్ మీరు ముందుకెళ్తున్నారు? ఓటర్ల దగ్గరికి ఏ
ఏ కాన్సెప్ట్ అండి
ఓటర్ల ఓటర్ల ముందు ఓటర్
కాన్సెప్ట్ ఏ కాన్సెప్ట్ మీరు ముందుకెళ్తున్నారు?
డెవలప్మెంట్, సమాజానికి సేవ చేద్దామని సంపూర్ణంగా.
ఓటర్లు
ఇప్పుడు నేను గవర్నమెంట్ పైసలు పెట్టి కాదు, ఎందుకంటే ముఖ్యంగా నేను జపాన్ ఉన్నాను, చాలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చింది. అది పక్కన పెడితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు కూడా చూస్తున్నాం కదా. నారాయణఖేడ్ రోడ్లో మనం కామారెడ్డి ఏరియా వస్తే అట్లీస్ట్ విలేజ్ కింద ఒక సిమెంట్ రోడ్లు అవి ఉన్నాయి. నారాయణఖేడ్ ఏరియా చూడండి, విలేజ్ ఎంత రిమోట్, రోడ్లు సరిగా లేవు. అన్ని అవకాశాలు ఉన్నా ఇంతకుముందు లీడర్స్ ఉపయోగించుకోలే. అదే నేను వ్యక్తిగతంగా రోడ్లు చేస్తాను అని చెప్పట్లేదు, గవర్నమెంట్ ఫండ్ ద్వారా చేసే అవకాశం ఉంది. నా వ్యక్తిగతంగా అంటే గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ చేయాలని కొన్ని పనులు చేయలేదు. చిన్న చిన్న స్కూళ్ళలో రిమోట్ ఏరియాలో ఇబ్బందులు ఉన్నాయి. అలాంటి వ్యక్తిగతంగా చేయడానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి నేనే కాకుండా నాతో చాలా మంది మిత్రులు ఉన్నారు. విదేశాల నుంచి కూడా, ముఖ్యంగా జపాన్ నుంచి కూడా ఫండ్స్ తీసుకొచ్చి వ్యక్తిగతంగా చేసే కార్యక్రమాలు దీన్ని ఎక్స్టెండ్ చేసి చేద్దామని ఉద్దేశం చేస్తున్నారు. ఎందుకంటే నేను గవర్నమెంట్ బ్లేమ్ చేసి ఆయన ఏలేదంటే మనకున్న సొసైటీలో మన ఉన్న పరిస్థితులు అన్ని గవర్నమెంట్ చేయలేని పనులు కొన్ని ఉన్నాయి. అవి వ్యక్తిగతంగా మాలాంటి సమాజ సేవకులు, కాంట్రాక్టులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వ్యక్తిగతమైన డబ్బు ఉపయోగించి కూడా చేయొచ్చు. At least twenty five percent ఇప్పుడున్న ఇప్పుడున్న సమాజంలో అవసరాలు బహుశా వ్యక్తిగతమైన ఫండ్స్ తో చేయొచ్చనే ఉద్దేశం ఉంది. అది ముఖ్యంగా నేను దాన్ని టార్గెట్ చేసి నా ఫండ్స్ ఇంతకుముందు చేశాను. దీన్ని విస్తృతం చేయడానికి కొరకు నా ఫండ్స్ ఉపయోగం కూడా ఒక ప్రాపర్ ఇట్లాంటి వాళ్ళు, అంటే నేను ఒక రాజకీయాలకు వచ్చిన అనుకోండి, నాకు నాకు నెట్వర్క్ పెరుగుతుంది, మిత్రులు పెరుగుతారు, వాళ్ళ ద్వారా నేను చేయాలన్న కార్యక్రమాలు విస్తృతం చేద్దామనే ముఖ్యమైన ప్రోగ్రామ్ మీద వస్తున్నా.
మీరు ఎన్ఆర్ఐ ఉన్నారు కదా, మా కాన్స్టిట్యున్సీలు కానీ బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ జుక్కలు, మీరు ఎన్ఆర్ఐగా యువతకు ఉపాధి కోసం ఏదైనా మార్గం కోసం ఏదైనా మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారా?
అవును, అదే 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 ఇంతకుముందు స్వామివారితో ముఖ్యంగా మాట్లాడడం జరిగింది.
నెలకొల్పడం
నేను జపాన్ లో ఉన్నప్పుడు నైన్టీ నైన్టీ టూ థౌజండ్ నుంచి టొయోటా కంపెనీస్ ఇండియాకి తీసుకొచ్చాము. టొయోటా కంపెనీ కర్ణాటకలో బెంగళూరు దగ్గర రోహతక్ అని అటు ఢిల్లీ చుట్టుపక్కల పెట్టారు. గురుగామ చుట్టుపక్కల సుజుకితో టైఅప్ చేయడంలో ముఖ్య పాత్ర వహించినాము. అట్లాగే చాలా కొన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చినాము. బట్ మన దగ్గర ఇది వ్యక్తిగతంగా నేను ఇప్పటికి ఒక పది పదిహేను ఇండస్ట్రీస్తో రోజు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను ఫార్మా పెట్టాను, సక్సెస్ఫుల్ అయినాను. ఈ తర్వాత దీన్ని ఒక పక్కకు అప్పచెప్పేసి నేను కొత్త ఇండస్ట్రీ, ముఖ్యంగా మనకి వ్యవసాయ ఆధార, ఇక్కడ చాలా వ్యవసాయ ప్రాంతం కాబట్టి వ్యవసాయ ఆధార ఇండస్ట్రీస్ పెడదామని బలంగా జపాన్ లో ఫుడ్ ప్రాసెసింగ్ అనేది చాలా బలంగా ఉన్నాయి.
ఆధారిత ఉత్పత్తులు
చాలా ఇండస్ట్రీస్ వాళ్ళు రావాలని కోరుకుంది. బట్ ఎట్లా రావాలి, ఎవరు మాట్లాడాలి, గవర్నమెంట్ పాలసీ తెలియదు కదా. సో ఇంతకుముందు జపాన్ ఇండస్ట్రీస్ అన్ని చైనా మీద మెయిన్ ఫోకస్ ఉండే. ఈ మధ్య గత నాలుగైదు సంవత్సరాలు కరోనా తర్వాత వాళ్ళ షిఫ్ట్ అంతా ఇండియా వరకు ఉంది. కాకపోతే వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఉండడం, గవర్నమెంట్ మన పాలసీస్ వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి వ్యక్తిగతంగా నేను జాపనీస్ ఫ్లూయెంట్ గా మాట్లాడగలుగుతాను, తెలుగు కంటే ఎక్కువ అనర్గళంగా మాట్లాడతాను. సో జపాన్ ఉన్న గవర్నమెంట్ వ్యక్తిగతంగా ఇండస్ట్రీస్ లో సంబంధాలు చాలా ఉన్నాయి. ఆ ఇండస్ట్రీస్ అట్లీస్ట్ ఒక నేను చేయగలిగిన నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక వంద ఇండస్ట్రీస్ ఇండియా ఇండియాకి తీసుకెళ్దామని ప్రామిస్ చేస్తున్నా. వంద ఇండస్ట్రీస్ ఈ ఏరియా కానీ చెప్పట్లేదు, అట్లీస్ట్ ఒక భారతీయునిగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వేరే దగ్గరకు నలభై ఇండస్ట్రీస్ వేరే పోయినా అట్లీస్ట్ సగం మన ఇండస్ట్రీస్ మన ప్రాంతానికి, ఈ ఏరియా ముఖ్యంగా నారాయణ ఖేడ్ జహీరాబాద్ లో నిమ్స్ ఉంది.
తెలంగాణలో జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ
నిమ్స్ అనేది యాక్చువల్ చాలా మంచి ప్రోగ్రామ్. దాన్ని సరైన లీడర్స్ లేక వాళ్ళకు ఇండస్ట్రీస్ కి గవర్నమెంట్ మధ్య అనుసంధానం చేసి ఒక బాధ్యత వహిస్తే తప్పకుండా తీసుకురావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ రావడానికి చాలా పుష్కలంగా ఆస్కారం ఉంది. దాన్ని వినియోగించుకోలేదని నా అభిప్రాయం. నాకున్న అనుభవము ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. దాన్ని ఈ బెల్ట్ అంతా డెవలప్ చేయడానికి సంపూర్ణంగా సహకారం చేస్తానని చెప్తున్నాను. ఇదే ప్రజలకు కూడా రేపు చెప్పబోతున్నాను.
Thank you.
Okay sir. అది యాక్చువల్ గా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కెమిస్ట్రీ నేషనల్ కెమికల్ లాబొరేటరీ పూనాలో పిహెచ్డి చేసిన తర్వాత నైన్టీ ఫోర్ జపాన్ పోవడం జరిగింది. నేను చదివింది కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఫార్మాలో. కాకపోతే జపాన్ వెళ్ళిన తర్వాత టొయోటా కంపెనీ కాబట్టి పెద్ద మేనేజర్ లెవెల్ పెద్ద కంపెనీలు పెరిగిన తర్వాత అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ మొదలు మెటీరియల్ సైన్స్, కార్ల బ్రేక్లు కూడా తయారు చేసేదానికి కొరకు మెటీరియల్ తయారు చేయగలిగినాము. దాని నుంచి ఇంత ఇంత షిఫ్ట్ అయిన తర్వాత నేను వ్యక్తిగతంగా అనుభవం, అపారమైన అనుభవం ఆర్గానిక్ కెమిస్ట్రీ ఫార్మాలో ఉంది కాబట్టి తిరిగి ఇండియాకి వచ్చిన తర్వాత ఫార్మా చేద్దామనే ఉద్దేశం మీద ఒక పదిహేను సంవత్సరాల కింద టూ థౌజండ్ ఫైవ్ లో హైదరాబాద్ లో సఫల ఆర్గానిక్స్ అని ఒక కంపెనీ పెట్టింది. సఫల అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మి, మూడు దేవుళ్ళ ఫస్ట్ లెటర్ కలిపే సరస్వతి. పదిహేను సంవత్సరాలు ఆ దేవుళ్ళ ఆశీర్వాదం కావచ్చు, నా నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావచ్చు బలంగా గ్రో అయింది. పదిహేను సంవత్సరాల కంపెనీ చాలా గ్రో అయింది. వందల మందికి ఉద్యోగం ఇచ్చే అవకాశం దొరికింది. ప్రపంచ దేశాల్లో ఫస్ట్ పది కంపెనీలు మన పేరు కంపెనీ ఒకటి నిలిచింది. ముఖ్యంగా ప్రపంచ దేశాలలో ఏదైతే కరోనా టైంలో వ్యాక్సిన్ అయితే సప్లై అయిందో ఆ వ్యాక్సిన్ లో మేము సప్లై చేసిన మెటీరియల్ ముఖ్యంగా ఉంది. ప్రతి వ్యక్తి ఎవరైతే ఫైజర్ మోడర్నా వ్యాక్సిన్ తీసుకున్నారో ప్రతి వ్యక్తి బాడీలో మేము తయారు చేసిన మెటీరియల్ ఉందని చాలా గర్వంగా చెప్తాను. ముఖ్యంగా ఇది పూర్తిగా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ కాబట్టి లోకల్తో సంబంధం లేదు. తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యంగా కేటీఆర్ వాళ్ళంతా చేసి మీరు ఇంత ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, అట్లీస్ట్ పబ్లిసిటీ బయట పేపర్లు ఇవ్వట్లేదని అడగడం జరిగింది. జరిగితే నాకు వ్యక్తిగతంగా లోకల్ పబ్లిసిటీ అవసరం లేదు, నాదంతా ఎక్స్పోర్ట్ కాదని చెప్తే మీకు అవసరం లేదు కానీ తెలంగాణ గవర్నమెంట్ పబ్లిసిటీ అవసరం కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవ్వాలి.
Paper
తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో ఫుల్ పేజీలో టైమ్స్ ఆఫ్ ఇండియాలో మొత్తం పేజీలు వేశారు.
July twenty eighth
July twenty two July thirtieth twenty టూలో I think పేపర్లో ఉంది.
twenty eighth twenty
ఫుల్ పేజీల ఫోటో కంపెనీ ఉంది. ప్రపంచ దేశాలకు మనముడి సరికే అని చెప్పి పెద్ద టైటిల్ పెట్టేశాడు. సో అది దాంట్లో నేను ఒక టీం తయారు చేశాను. వంద యాభై మంది సైంటిస్టులకు ఉద్యోగాలు ఇచ్చి ఫార్మా పెట్టి వాళ్ళ ద్వారా ఈ టెక్నాలజీ డెవలప్ చేసి జపాన్ తో టైఅప్ తోని మనము last time Pfizer Moderna vaccine key material supply చేశాం. అది ప్రపంచ దేశాలందరికీ తెలుసు. మీరు నెట్లో కొట్టినా నా పేరు వస్తుంది. సో అలా చేయం.
Congratulations.
కాకపోతే ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి పబ్లిసిటీకి నేను చాలా దూరం ఉంటాను. బహుశా ఈ పక్కన ఇంత పెద్ద స్వామీజీ ఉండి మేమిద్దరం కలవకపోవడం అనేది ఒక విధంగా బాధాకరమైన విషయమే. ఎందుకంటే నేను ఎప్పుడు పబ్లిసిటీ ఇచ్చి నేను చేసే కార్యక్రమాలు పెద్ద పబ్లిసిటీ కావాలి, పేపర్లు రావాలని ఎప్పుడు కోరుకోను నేను. సో దానివల్ల బహుశా నేను వెనకబడి ఉన్నాను అనుకుంటాను. బట్ ఇప్పుడు చాలా మంది ఏమి అడ్వైజ్ చేస్తారంటే మీరు చేసే కార్యక్రమం పబ్లిక్ కూడా తెలిస్తే మీ దగ్గర ఇంకా చాలా మంది వస్తారు, వాళ్ళకి మీరు ఇంకా సేవలు చేస్తారని చెప్పడం జరిగింది. దాంతో అది కూడా ఒక రాజకీయాలకు పోవాలనేది కూడా అందులో ఒక భాగంగానే చేశాము. సో కాబట్టి పబ్లిసిటీ దూరం ఉన్న వాటి కంపెనీ తెలియదు. మనకంటే ఎక్కువ అమెరికాలో, జపాన్ లో తెలుసు. ఇక్కడ కామారెడ్డి ఉన్న వాళ్ళకి చాలా తక్కువ తెలుసు. కాకపోతే ఈ విధంగా అట్లీస్ట్ నేను దేశమంతా బాగా చేయలేకపోయినా పుట్టిన పెరిగిన ప్రదేశాన్ని ఏదైనా డెవలప్ చేద్దామనే బలమైన కోరిక ఉంది. ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడు. నేను నా బలమైన కోరిక నెరవేరుతాను కోరుకుంటున్నాను.
సార్ ఒక క్వశ్చన్. ఇప్పుడు ఇన్ని ఫార్మా కంపెనీలు పెట్టి ఉద్యోగ కల్పన కల్పించారు కదా, జుక్కల్ నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఇక్కడ ఈ ఏరియాలో మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఉద్యోగ కల్పన కోసం క్యాంపులు పెట్టి ఏమన్నా సేవా కార్యక్రమం చేపట్టేది ఏమన్నా?
అవును, అదే అంటే ఈ రెండు భాగాలు, ఇంతకు ముందు భాగము, ఇప్పుడు రెండో భాగం. ఇంతకు ముందు భాగాలు చెప్పాను కదా, దేశాన్ని బాగు చేసే శక్తి సామర్థ్యాలు దేవుడు నాకు ఇంకా ఇవ్వలే. అట్లీస్ట్ నా ప్రాంతాన్ని డెవలప్ చేసి, నా ప్రాంతం అంటే మొదట మా ఊరు ఉంటుంది, తర్వాత మా మండలం ఉంటుంది, తర్వాత మా జిల్లా ఉంటుంది, తర్వాత మన రాష్ట్రం ఉంటుంది, తర్వాత మన దేశం ఉంటుంది కదా.
ప్రాంతానికి కాన్స్టిట్యూన్సీ
అందులో భాగం నేను ఊరు నుంచి మొదలు పెట్టాను, మండలంకి వచ్చినాను, జిల్లాకు వచ్చినాను, ఇప్పుడు స్టేట్ లెవెల్కి వస్తున్నాను. ఇప్పుడు మనం అంతా వచ్చింది కాబట్టి నేను కామారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి వచ్చిన కారణం అదే కదా. కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు ఆలోచించట్లేదు. నా నా ముఖ్య ప్రాంతం అంతా ఈ బెల్టే. ముఖ్యంగా ఈ విషయం సందర్భం ఒకటి చెప్పాలి. డాక్టర్ సత్యనారాయణ అని మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఇంతకు ముందు ఆయన, నేను ఆయన ముప్పై సంవత్సరాలు ఒకటే బెంచ్, ఒకటే కంచం, ఒకటే మంచం. కామారెడ్డి జిల్లా కలెక్టర్ తీసుకురాచింది సత్యనారాయణకు ఇప్పుడు ఊరంతా తెలుసు. ఇప్పుడు బహిరంగ నేనే మన పోచారం శ్రీనివాసరెడ్డి తీసుకుపోయి ఆయన పరిచయం చేసి, ఈయన కామారెడ్డి జిల్లా స్టూడెంట్, మన కామారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే ఆయన హార్డ్ వర్క్ చేస్తారు, ఆయన తీసుకురమ్మని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి నేనే పరిచయం చేసిన తర్వాత గంట లోపల అపాయింట్మెంట్ చేయించి కామారెడ్డి జిల్లా కలెక్టర్ వచ్చాడు. ఆయన డైరెక్ట్ కామారెడ్డి జిల్లా నల్గొండ నుంచి వచ్చాడు. నేను వాళ్ళ ఫ్యామిలీ తీసుకుని కామారెడ్డికి వచ్చి మొదటి రోజు చేయలేను. అది ఏం చెప్పానంటే ఫస్ట్ అడిగితే ఎల్లన్నా ఇప్పుడు నువ్వు అంటే నన్ను ఎల్లన్నా అంటారు జనరల్గా అందరూ మన ఏరియాలో అంతా ఎల్లన్నా అంటారు. కామారెడ్డికి తీసుకుపోయినా కదా, నేను నా ముఖ్యమైన కోరిక నేను ఏం చేయాలనుకుంటున్నావు నన్ను అడిగారు. రెండే చెప్పాను. ఒకటి, కామారెడ్డిలో మేము చదువుకున్న దేవాలయం లాంటి ఒక కాలేజ్ ఉంది, దానికి చాలా ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి ల్యాండ్ అంతా ఆక్యుపై చేసి కాలేజీని ధ్వంసం చేశారు. నువ్వు ఎంత కష్టపడినా సరే ఆ ల్యాండ్ కామారెడ్డి కాలేజీ నువ్వు రక్షించాలి, ఆ ల్యాండ్ రక్షించాలి అని చెప్పి ఒక బలమైన కోరిక. రెండోది, కామారెడ్డి జిల్లా అంటే మాకు చాలా ఇప్పుడు విస్తృతమైంది. అంటే ఇంతకుముందు వాళ్ళ పాట ఉండే వాళ్ళం, ఇప్పుడు కామారెడ్డి జిల్లా అంటే అక్కడ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ ఉంది. కామారెడ్డి మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో ఉన్న ఈ బిచ్కుంద జుక్కల్ ఏరియా ఏదో పారేసినట్టుగా ఉన్నాయి అవి. వాళ్ళు ఎప్పుడు తెలంగాణలో భాగమని అనుకోవట్లేదు. వాళ్ళు ప్రౌడ్ గా మేము తెలంగాణలో భాగం, కామారెడ్డి జిల్లాలో భాగమనే గర్వంగా విధంగా నువ్వు ఆ ఏరియాకు ముఖ్యంగా ఫోకస్ చేయు. ఏదైతే రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎక్కడైనా మౌలిక వసతులు అవసరమైతే మీరు అభివృద్ధి చేయాలని బలమైన ఈ రెండు కోరికలు కోరాను. ఆయన నాకు ఎప్పుడు చెప్పింది, ఎప్పుడు అడిగినా నేను అడిగితే జుక్కలు పోయినా బాన్సువాడ పోయినా అని చెప్పేవాడు. ఎందుకని అంటే ఆయన ఈ విధంగా చాలా తిరిగి ఇక్కడ ఇచ్చేసి కొన్ని ప్రయత్నాలు చేశాడు. చిరకాల మిత్రుడు, బహుశా నా కోరికను మన్నించి అది కూడా చేసిండు. అందుకని నేను ఆలోచించట్లేదు. ఎందుకంటే సరే నేను ఆడ పుట్టి పెరిగిన కామారెడ్డి, ఇప్పుడు స్వామీజీతో కూడా అదే అంటున్నాం, ఇక్కడ పక్కనే ఉన్నాం కామారెడ్డి అంత అభివృద్ధి, ఇక్కడ చిన్న చిన్న నారాయణకి ప్రాంతం చిన్న రోడ్లు కూడా లేవు. ఇంత భయంకరం. ఇక్కడ ఆశ్రమం ఉందండి. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ లో ఎండోమెంట్ ఫండ్ చాలా ఉన్నాయి. దీంట్లో మనం ఈ మినిస్టర్లు కానీ మీ దానికి ఆయన మినిస్టర్ కాదు కానీ ఆయన ఎన్నో సంవత్సరాలు బహుశా ఎన్ని ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యే అయినాడు, దాన్ని చేయొచ్చు.
Three times.
మరి అది ఎందుకు జరగలేదు నాకు అర్థం కాలేదు. ఎవరు చిన్న పిల్లగాడు శాతగానుడు లీడర్ అడిగినా తీసుకుంటారు. అట్లాంటి చాలా ఆలయాలు అభివృద్ధి చేయడం జరిగింది. దాంట్లో ఎంత అండి కొంచెం చేయగలిగితే ఇది పట్టించుకోలేదు. అందుకొరకు ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని ఇప్పుడు ఈ మధ్య ఈ రోడ్ రావడం, పెద్ద రోడ్ రావడం అనేది చాలా మంచిది. దీనికి ఇంకా ముందు ముందు ఇండస్ట్రియల్ కూడా అభివృద్ధి చెందే ఆస్కారం ఉంది. నా వంతు సహకారం చేస్తానని చెప్తున్నా. ఈ రోజు స్వామి గారితో ఆశీర్వాదం తీసుకుని స్వామికి కూడా వాగ్దానం చేయడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా మనం కలిసి పనిచేద్దాం. ఇక్కడ అభివృద్ధులు ఏమైనా మనం చేయగలిగితే నన్ను ఆశీర్వదించి మమ్మల్ని దీవించి మాకు చెప్పండి, మీరు ఆర్డర్ ఇవ్వండి, తప్పకుండా నేను చేస్తానని చెప్పాను. నాకు శాయశక్తులా నా దేవుడు ఇచ్చినంత వరకు తప్పకుండా ప్రయత్నం చేస్తాను,
Thank you.
Including employment.
Okay.
నేను క్వశ్చన్ అడిగితే
అంటే ఇప్పటికే చాలా మంది ఎంప్లాయ్ నా దగ్గర కొంతమంది పనిచేస్తున్నారు. మీరు ఇంతకుముందు కొంతమంది కలిశారు, కెమిస్ట్రీలో పనిచేశారు. ముఖ్యంగా కెమిస్ట్రీ అంటే ఇంకా ఇంటర్వ్యూ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
Organic organic chemistry.
Chemistry organic chemistry చదివినంటే డైరెక్ట్ వెళ్ళిపోయి నా పేరు చెప్పి జాయిన్ కావడమే. కొంతమంది ఏమంటారు కంప్యూటర్ సైన్స్ ఆడతారు, కొంతమంది మేనేజ్మెంట్ అడుగుతారు. మన ఉన్న ఇండస్ట్రీలో మేనేజ్మెంట్ అంటే ఆఫీస్ ఎంత ఉంటుంది, అదో ఐదు వందల మంది ఉంటే ఇది ఒక ఇరవై మంది పనిచేస్తారు. ఈ కంప్యూటర్ సైన్స్ లో అడ్మినిస్ట్రేషన్ ఎంబీఏలో ఉద్యోగం చేయకపోవచ్చు, కానీ ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నా పేరు మీద జాయిన్ కావడం. ఎంత మంది వందల మంది అయినా తీసుకునే అది ఉంది. సో ఆ విషయంలో ఎంప్లాయ్మెంట్ నాదే కాకుండా ఒక ఇరవై మందిని మీరు తెలుసుకోండి, కామారెడ్డి జిల్లాలో ఇరవై మంది పిల్లలు ఊర్లో చదువుకొని ఎక్కడో ఇంజనీరింగ్ కాలేజీలో ఆయన పేరుకు ఆయనకు రాసుకోరాని పిల్లలను జపాన్ పంపించిన వాళ్ళందరూ జపాన్ లో ఎంఎస్ చేసి రిటర్న్ వచ్చి చాలా కంపెనీలు తీసుకొని వచ్చి ఇప్పుడు హైదరాబాద్ ఒక పది కంపెనీలు నడిపిస్తున్నారు. అదంతా నేను పంపించిన వాళ్ళే పదేళ్ల తర్వాత తిరిగి వచ్చి ఆ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టారు. సో వాళ్ళని కూడా ప్రమోట్ చేసి మోటివేట్ చేయగలిగితే వాళ్ళు కూడా మనకు నెక్స్ట్ ఇండస్ట్రీస్ తీసుకురావడానికి సహకరిస్తారు. సంబంధాలు ప్రజలు జపాన్ ప్రజలతో ఉన్న బలమైన సంబంధాలు మనకు చాలా ఉపయోగపడతామనే బలమైన నమ్మకం ఉంది. అది ఉపయోగించుకుందాం. జపాన్ వాళ్ళు కూడా చాలా సంస్కృతి కల్చర్ అంతా మనలాగా ఉంటుంది. వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వస్తే బహుశా నేను భగవంతుడు ఆశీర్వదిస్తే ఇక్కడ వచ్చి జహీరాబాద్ కండక్ట్ చేస్తే కనీసం ఒక వంద మంది జపనీస్ వచ్చి ఈ ఏరియాలో ఉంటారు కన్వర్సింగ్ చేయడానికి. వాళ్ళు వాళ్ళందరూ ఏమంటే బలంగా వెయిట్ చేస్తున్నారు. వీటికి వచ్చేసి మేము ఏమైనా అభివృద్ధిలో పాలు పంచుకోవాలనే ఉద్దేశం మీద ఉన్నారు. తప్పకుండా వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ వాళ్ళ ద్వారా మనం అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నాం.